మెయిన్ నేర్చుకోవాల్సినవి ఏంటంటే మనం ఎప్పుడూ కూడా ప్రామాణిక పుస్తకాలు మాత్రమే చదవాలి. అది టెక్స్ట్ బుక్స్. అంటే మనము స్కూల్ అసిస్టెంట్ కాబట్టి ఒక ఫిఫ్త్ నుంచి సిక్స్త్ నుంచి అలాగే టెక్స్ట్ బుక్స్ చదివి inter first year second year వరకు కూడా మనం పూర్తిగా టెక్స్ట్ బుక్లు మాత్రం అంటే పిన్ టు పిన్ ప్రతి వాక్యం కూడా చదివి అన్నీ కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా అండర్లైన్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మనం మెథడాలజీకి మనము తెలుగు అకాడమీ వారి మెథడాలజీ బుక్ తీసుకోవాలి. అలాగే మనము సైకాలజీకైనా ఏ దేనికైనా కూడా మనం ప్రామాణిక పుస్తకాలు మాత్రమే ఉపయోగించుకోవాలి. అలాగే మనం ఇప్పుడు ఎన్ని అంటే ఎన్ని పుస్తకాలు చదివామన్నది కాదు, మనం చదివింది కూడా ప్రతి ప్రతి వాక్యము ప్రతి అక్షరం కూడా క్షుణ్ణంగా చదివి ప్రతి దాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని చదవాలి. చదివింది పదే పదిసార్లు రివిజన్ చేయాలి. నేను అసలు నేను ఇప్పటికి ఎన్నిసార్లు ఎన్ని ఒక ట్వంటీ థర్టీ టైమ్స్ అయినా రివిజన్ చేసి ఉంటాను. అన్ని సబ్జెక్ట్స్ ఆల్ సబ్జెక్ట్స్ కూడా చదవడం, మళ్ళీ రివిజన్ చేయడం, మళ్ళీ రివిజన్ చేయడం. అలాగే రివిజన్ చేయడం వల్ల మనం ఏ బిట్టు వచ్చినా కూడా మనం ఒక అవగాహనలోని అవగాహన చేసుకొని మనం ఒక బిట్ని పట్టగలుగుతున్నాం. ఎప్పుడు కూడా మనం ఎగో ఇన్ని పుస్తకాలు చదవాలి, అన్ని పుస్తకాలు చదవాలి అని చాలా మంది చెప్తూ ఉంటారు. కానీ మనం అలా ఏమీ చ అని పాటించకుండా ప్రామాణిక పుస్తకాలు అంటే అకాడమీ బుక్స్ మాత్రమే చదివి అది కూడా మనం ఎక్కువ సార్లు రివిజన్ చేయాలి. ఎక్కువ సార్లు రివిజన్ చేయడం వల్ల మనకు బాగా గుర్తుంటాయి. మనకి ఏ బిట్ వచ్చినా మనం కూడా చేయగలుగుతాం. స్టార్ట్ చేసుకోవాలి. ఏదైనా సాధించాలంటే ఫస్ట్ నుంచి ప్రిపరేషన్ అవుతూ ఉండాలి. అప్పటికప్పుడు చదివితే ఏది మనకి రాదు. అందువల్ల నువ్వు ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి అన్నప్పుడు నేను సరే చదువుదామని స్టార్ట్ చేశాను. నెట్ అనేది నోటిఫికేషన్ వచ్చింది. నెట్ యూజీసీ నెట్ వచ్చినప్పుడేమో నేను నెట్కి చదివాను. అప్పుడు ఫస్ట్ అటెంప్ట్లో నెట్ నేను క్వాలిఫై అవ్వలేదు. నెక్స్ట్ సెకండ్ అటెంప్ట్లో నెట్ క్వాలిఫై అయ్యింది. జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ బిట్స్లో జేఆర్ఎఫ్ మిస్ అయ్యింది. నెక్స్ట్ సెట్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. అప్పుడు నేను సెట్ కూడా చదివిని, SET at a time qualify అయిపోయాను. నెక్స్ట్ డిఎస్సి నోటిఫికేషన్ ఉందనగా ఒక అప్పటి నుంచి చదువు కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఎప్పుడు కూడా నేను గ్యాప్ ఇవ్వలేదు. మెరిట్ లిస్ట్ వచ్చినప్పుడు నాకు తెలుగు ఎస్ఏలోని సిక్స్త్ ర్యాంక్ వచ్చింది డిస్ట్రిక్ట్. టీజీటీ ఏమో జోన్ వన్కి ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది. పీజీటీ ఏమో ఫోర్టీన్త్ ర్యాంక్ అనేది వచ్చింది. బాల వ్యాకరణానికి కానీ యతులు ప్రాసలకు కానీ నేను చాలా YouTube Badi Devarapu Eswararao sir యొక్క యూట్యూబ్ బడిని చూసి చాలా నేర్చుకున్నాను. యతులు ప్రాసలు మాత్రం నాకు ఫస్ట్ నుంచి మాత్రం రావు. నాకు యతులు అంటే చాలా భయం వేసింది. ఆ వీడియోలు చూసినప్పుడు ఆ వీడియోలు చాలాసార్లు చూడడం, నోట్స్ రాసుకోవడం, మళ్ళీ చూడడం, మళ్ళీ నోట్స్ రాసుకోవడం, రివిజన్ చేస్తూ ఉంటే ఉండేదాన్ని.